హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని GM అంజయ్య మెమోరియల్ హిందూ శ్మశాన వాటిక అధ్యక్షుడు కొండల్ యాదవ్ కోరారు. మొదటగా శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి బానుక నర్మద మల్లికార్జున్, సదా కేశవరెడ్డి, జంపన ప్రతాప్, జక్కుల మహేశ్వరరెడ్డిలు హాజరై స్వచ్ఛ భారత్ నిర్వహించి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ముఖ్యులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరి చివరి మజిలీ అయిన శ్మశాన వాటికలో మౌలిక వసతుల అభివృద్ధి కోసం తమ వంతు కృషి చేస్తామని కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. కమిటీ అధ్యక్షుడు కొండల్ యాదవ్ మాట్లాడుతూ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం సదా కేశవరెడ్డి ఐదు లక్షల రూపాయలు ఇచ్చారని, ఇక ముందు కూడా అవసరమైన వాటికి తమ వంతు సహాయం అందిస్తారని తెలిపారని చెప్పారు. శ్మశాన వాటిక అభివృద్ధి కోసం దాతలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాణాల శ్రీనివాసరెడ్డి, బీజేపీ ఒకటవ వార్డు అధ్యక్షుడు జయపాల్ రాకేష్, కమిటీ ప్రధాన కార్యదర్శి విజయబాబు, కమిటీ సభ్యులు అశోక్ కుమార్, ఇటికే గోపి, మల్లెల బాబురావు, యాదవరావు, రామారావు, బంగారు సదానంద, శ్రీకాంత్, వరదవాణి, వరప్రసాద్, లడ్డు, రాహుల్, జాజుల సాయి, చంద్రమోహన్, జై హింద్ కుమార్, ప్రవీణ్ కుమార్, సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ ధర్మకర్తలు ముఖేష్ యాదవ్, జాజుల క్రాంతి, National Human Rights Justice Commission Telangana అధ్యక్షులు అశోక్ ముదిరాజ్, కమిటీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.